జై శ్రీమన్నారాయణ. సంసారం అనే దాంట్లో ఉన్న నీళ్లు ఏమిటి? తృష్ణాతోయే. ఆశ అనేదే జలములు. ఉప్పు సముద్రమునకు పరిమితి ఉంది కనుక విమానాల మీదో పడవల మీదో దాటేస్తున్నారు ఆవలి ఒడ్డుకు. కానీ ఈ సంసార సముద్రములో ఆశ అనే సముద్ర తీరమునకు పరిమితి లేదు. ఎందుచేత? ఆశ బలవతి రాజన్. ఆశ అన్నది మాటి మాటికి మాటి మాటికి పెరుగుతూ ఉంటుంది. కనుక ఒక సౌకర్యం కలిగితే మరొక సౌకర్యం, ఇలా అన్నింటి మీదికి పెరుగుతుంది. కనుక అంతము లేని ఆశ అన్నదే సంసారము అనే సముద్రంలో జలములు. ఆశ ఉన్నా పోనీ సుఖంగా ఉండవచ్చును కదా. ఆ జలములలో ఎన్ని సుఖంగా ఉండుటలేదు. ప్రాణులు సముద్ర జలములలో సుఖంగానే ఉంటాయి. అలాగే మనము బ్రతకవచ్చును కదా అని అంటే సముద్రంలో కెరటములు ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు కొట్టేస్తూ ఉంటాయి. ఒకచోట నిలకడగా ఉండనివ్వవు. ఏమిటవి? కోరికలు అనే కెరటములు. ఓ కోరిక తీరకుండానే మరో కోరిక కలుగుతూ ఉంటుంది. అది తీరకుండానే మరొకటి కలుగుతూ ఉంటాయి. ఇవి ఒకచోట మానవుణ్ణి ఉండనివ్వకుండా కొట్టేస్తూ ఉంటాయి. ఇవి మాత్రమే కాకుండా పిల్లలు మరొకరు మొసళ్ళ లాంటివి మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి. Susila Rani రామానుజదాస్.